హాయ్, నమస్తే. నేను మీ వైద్యుని doctor Uppanwar Ganesh Patil, chief physician and founder of Shree dhanvantari ayurveda vaidyashala. So నా దగ్గర కొంతమంది సలహా కోసం వచ్చారు ఈ మధ్యలో. వాళ్ళు ఏమన్నారంటే, సార్ ఆయుర్వేదిక్లో మరి పక్షవాతానికి మందులు ఉంటాయా? పక్షవాతం వచ్చిన తర్వాత ఆయుర్వేదిక్ ఈ పంచకర్మ ద్వారా తగ్గించుకోవచ్చా? మంచి ప్రశ్న అండి. ఖచ్చితంగా ఆయుర్వేదిక్లో ఎప్పుడైతే ఈ పక్షవాతం ఒక ఎమర్జెన్సీ, తను మాట్లాడలేని స్థితిలో ఉన్నప్పుడు కొద్దిగా ఎమర్జెన్సీ నీడి ఫ్లూయిడ్ అనేది మనకు ఖచ్చితంగా అవసరం. తర్వాత తన పనులు తను చేసుకుంటూ కొద్దిగా తినడము, ఈ కాలకృత్యాలు చేసుకుంటే ఖచ్చితంగా మన దగ్గర ఒక మంచి ట్రీట్మెంట్ అయిన వాళ్ళకు ఉంది. సో ఇక్కడ మనం పంచకర్మ వాళ్ళకి సర్వాంగ అభ్యంగం, నాడీ స్వేదం, తైలదారం, శిరోధారం, వస్తీలు అని ఈ చికిత్సల ద్వారా ఏదైతే నరాలు అక్కడ అంటే మొత్తం బలహీన పడిపోవటము, లేకుంటే నరాలు దెబ్బతినటము, ఈ స్ట్రోక్లలో ఆర్టరీలు చిట్లిపోవటం, ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో మళ్ళీ ఆయుర్వేదిక్ ఈ పంచకర్మ చికిత్స ద్వారా వాటిని రీ ఎనర్జైజ్ చేసే అవకాశం ఉందండి. సో ధన్వంతరి ఆయుర్వేద వైద్యశాలలో శ్రీ ఋషి పారంపరిక పంచకర్మ చికిత్సాలయం ఉంది. అందులో ఇలా పక్షవాతం వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఒక 10 నుండి 15 రోజులు ఈ అభ్యంగనాలు, వస్తీలు చేయడం ద్వారా మంచి ఉపశమనం అయితే కలుగుతుందని నేను ఇక్కడ మీకు చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఆయుర్వేదిక్లో ఈ వాత వ్యాధి అంటుంటాం, ఒక వన్ టైప్ ఆఫ్ వాత వ్యాధి. ఇట్లా అక్కడ మేము ముఖ అర్ధిత అంటే ఫేషియల్ పారాలైసిస్, సర్వాంగ పక్షవాతం అంటే కంప్లీట్గా బాడీ హెమిప్లేజియా, పారాప్లేజియా అని ఉంటాయి. సో ఇలా ఏ దానికైనా కూడా మంచి ట్రీట్మెంట్ పంచకర్మలో కూడా లభిస్తుంది. కాకపోతే వాళ్ళకు ఓపిక ఉండి ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా అవసరం అండి. సో మీ చుట్టుప్రక్కల ఇలా ఎవరికైనా ఇలాంటి ఇబ్బంది ఉంటే ఒకసారి శ్రీ ధన్వంతరి ఆయుర్వేద వైద్యశాలను సందర్శించి ఆ సమస్యను పరిష్కరించుకోగలరని కోరుతూ మీ వైద్యుడు డాక్టర్ ఉప్పన్వార్ గణేష్ పాటిల్.